హాయ్, హలో, నమస్తే. Bharatha Bhadhyatha ఛానల్కు స్వాగతం అండి. మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భారత్కు పాకిస్తాన్కు మధ్య గొడవ ఏంటి? అసలుకి ఏం హక్కులు ఉన్నాయి పాకిస్తాన్కు? అసలుకు ఇండస్ ట్రీటీ ఎప్పుడు ఈ ఒప్పందం కుదుర్చుకున్నారు? ఇండస్ వ్యాలీ ట్రీటీ, హిందూ జలాల ఒప్పందం అనేది పద్దెనిమిది వందల అరవైలో జరిగింది. ఆ ఒప్పందంలో మెయిన్గా జమ్మూ కాశ్మీర్ కాశ్మీర్ నుంచి వెళ్ళే జలాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫ్లోను మనం ఆపకూడదు ఒప్పందం అన్నమాట. ఇప్పటికి వరకు కూడా దీనిపైన మనము ఓ ప్రాజెక్టులు నిర్మాణం చేశాము. గతంలో నుంచే కూడా కిషన్ గంగా కానివ్వండి, హైడ్రో ప్రాజెక్ట్ కానివ్వండి జరుగుతూ వచ్చింది. దానివల్ల జల విద్యుత్ అనేది జనరేట్ చేస్తూ వచ్చాం. గతం నుంచి కూడా మనం వాటర్ అనేది ఆపడం లేదు. గతంలో వరల్డ్ బ్యాంక్ దీన్ని మీడియేషన్ చేసింది. ఈ బ్రోకరేజ్ చేసినందుకు గాను ఆ వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఎవరైనా వీళ్ళు భారత్ కానివ్వండి అటు పాకిస్తాన్ కానీ కంప్లైంట్ ఇస్తే తీసుకుంటారు. అలానే ఈసారి కూడా కంప్లైంట్ పాకిస్తాన్ వాళ్ళు ఇచ్చారు. మాకు తాగునీరు కష్టమవుతూ ఉంది, ఒక న్యూట్రల్ ఎంప్లాయీస్ని వీళ్ళకి అసైన్ చేయడం జరుగుతుంది, వాళ్ళు దీనిపైన చర్చలు చేస్తారు. దీనిపైన తీవ్రంగా ఖండించింది భారత్. గతం నుంచి కూడా మనం ఎటువంటి జలాలు ఆపడం లేదు, జస్ట్ ఆ జలాన్ని యూజ్ చేసుకొని పవర్ జనరేట్ చేస్తున్నాం అన్న విషయాన్ని క్లియర్ కట్గా చెప్పారు. అయినా కూడా పాకిస్తాన్ బుద్ధి చూపించింది అనమాట. ఇక్కడ కూడా మనం ఎందుకు ఇంత ఖచ్చితంగా పాకిస్తాన్ బుద్ధి చూపించిందని చెప్తున్నాను. ఇండస్ ట్రీటీ రివర్ పైన ఎటువంటి ఒప్పందాలైతే మనం గతంలో కుదుర్చుకున్నామో అవి మనం వెనక్కి తీసుకోవడానికి డిస్కషన్స్ జరిగాయి. కానీ అలా అని మనం ఎప్పుడూ వాటర్ ఆపేయలేదు. వాళ్ళు ఆపేసినట్టుగా ఫేక్ న్యూసెస్ క్రియేట్ చేసి ఈ ఫేక్ వీడియోస్ జనరేట్ చేయడంలో పాకిస్తాన్ తర్వాతే అందరూ కూడా మనం ఆపరేషన్ సింధూర్లో చూసాము. పాకిస్తాన్ ఎప్పటికీ కూడా మన మీద పడి ఏడ్చడమే వాళ్ళ జీవితం అయిపోయింది, పాకిస్తాన్ గవర్నమెంట్ జీవితాలు. అలా కాకుండా ఇండస్ వాల్యూ అసలు ఎందుకు మేము కరెక్ట్గా ఉంటున్నా కూడా అది ఈ కిషన్ గంగా ప్రాజెక్ట్ కానివ్వండి, రాటిల్ ప్రాజెక్ట్ కానివ్వండి, ఏవైతే ప్రాజెక్టులు మనం హ్యాండిల్ చేస్తున్నామో జల విద్యుత్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో దీనిపైన మనం ఎటువంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళకి జలాలు వదులుతూ ఉన్నాం. జలాలు పైనుంచి ఎన్ని వస్తాయో అన్నీ మనం ఇవ్వగలుగుతాం. అంతకు మించి ఆ ఫ్లోను ఆపడం కానివ్వండి, ఎటువంటి ఇబ్బందులు కానివ్వండి మనం గురి చేయడం లేదు. ఇది క్లియర్ కట్ స్టేట్మెంట్. కానీ వాళ్ళు మాత్రం మీడియేషన్ కోసం యుఎస్కి వెళ్ళడం, మెయిన్గా ఇందులో ఆసిఫ్ మునీర్ ఎవరైతే ఆర్మీ చీఫ్ జనరల్ ఉన్నారో పాకిస్తాన్కు, అతని హస్తం ఎక్కువగా ఉంటుంది. రీసెంట్ టైంలోనే మనం చూసాం Pakistan U S A White House dinner lunch ఏర్పాటు చేయడము, ఇటువంటివన్నీ కూడా పాకిస్తాన్ దుశ్చర్యలకు పాల్పడమే అలవాటైపోయింది. దానికి మెయిన్గా సపోర్ట్ ఇస్తూ పెంచి పోషిస్తూ ఉంది యుఎస్ ఈ రోజుటికి కూడా. ఇటువంటి మోర్ ఇంట్రెస్టింగ్ విషయాల కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.